భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య కాన్పూర్ వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో రెండవ రోజు ఆట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. వర్షం కారణంగా స్టేడియం చిత్తడిగా మారటంతో కనీసం ఒక్క బంతి కూడా పడకముందే ఇవాటి ఆటను ముగించినట్లు అంపైర్లు ప్రకటించారు. వాస్తవానికి వర్షం కారణంగా మైదానం చిత్తడిగా మారిందని, దీంతో కాస్త ఆలస్యంగానైనా మ్యాచ్ ప్రారంభం అవుతుందని బీసీసీఐ తొలుత ప్రకటించింది. అయితే మధ్యాహ్నం వరకు ఎదురుచూసినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఇవాటి ఆటను రద్దు చేస్తున్నట్లు ఎంపైర్లు వెల్లడించారు. స్వదేశంలో ఆడినటువంటి టెస్టులో భారత్ ఇలా వర్షం కారణంగా ఓ రోజు మొత్తాన్ని కోల్పోవటం అనేది గత 9 ఏళ్లలో ఇదే తొలిసారి కావటం గమనార్హం. 2015లో దక్షిణాఫ్రికాతో బెంగళూరులో జరిగినటువంటి మ్యాచ్లోనూ వర్షం కారణంగా ఒకరోజు ఆట మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఫలితంగా ఆ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ మ్యాచ్లో టాస్ గెలిచిన అప్పటి team India captain Virat Kohli bowling ఎంచుకున్నాడు. అప్పటి నుంచి కాన్పూర్ టెస్ట్ వరకు స్వదేశంలో జరిగిన మరే టెస్టులోనూ భారత్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోలేదు. కానీ కాన్పూర్ టెస్టులో మాత్రము కెప్టెన్ Rohit Sharma టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. దీంతో 9 ఏళ్ల తర్వాత ఈ తరహా నిర్ణయం తీసుకున్న కెప్టెన్గా నిలిచాడు Rohit Sharma. ఇక రెండవ టెస్టులో రెండవ రోజు ఆట మొత్తం కోల్పోవటము భారత్కు ఇబ్బందిగా మారింది. ఈ టెస్టులో మరో 3 రోజుల ఆట మాత్రమే మిగిలి ఉంది. అంతా సవ్యంగా సాగితే, అంటే ఈ 3 రోజులు కూడా ఆట కొనసాగితే మరో 9 సెషన్ల ఆట జరుగుతుంది. ఈ మ్యాచ్లో గెలవాలంటే భారత్ ఖచ్చితంగా బంగ్లాదేశ్ను 2 సార్లు ఆల్అవుట్ చేయాల్సి ఉంటుంది. ఇదే సమయంలో వేగంగా బ్యాటింగ్ చేసి పరుగులు కూడా చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ మ్యాచ్ డ్రా అయితే మాత్రం ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బెర్తుపైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సిరీస్ తర్వాత ఇండియా న్యూజిలాండు, ఆస్ట్రేలియాలతోటి టెస్ట్ సిరీస్ను ఆడనుంది. ఆ రెండు జట్లతో కలిపి 8 మ్యాచ్లు ఆడాలి. బంగ్లాదేశ్తో మ్యాచ్ డ్రా అయితే ఈ 8 మ్యాచ్లలో కనీసం 4 గెలిస్తేనే భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్కు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుత ఫామ్ దృష్ట్యా రోహిత్ సేనకు ఇదేమంత కష్టం కాకపోయినప్పటికీ బంగ్లాదేశ్తో మ్యాచ్ గెలిస్తే సమీకరణాలు భారత్కు మరింత అనుకూలంగా మారేవి. మరి ఈ టెస్టును ఎలా ముగిస్తుందో తెలియాలంటే మరొక 3 రోజులు వేచి చూడాల్సిందే. ఈ టెస్టులో తొలి రోజు అంటే నిన్న కేవలం 35 ఓవర్ల ఆటే సాగింది. వర్షం కారణంగా సగానికి పైగా ఓవర్లు తుడిచిపెట్టుకుపోయాయి తొలి రోజే. ప్రస్తుతము బంగ్లాదేశ్ 3 వికెట్ల నష్టానికి 107 పరుగులు చేసింది. క్రీజ్లో మెమూనుల్ హక్ 40 పరుగులతోటి, ముష్ఫికర్ రహీం 6 పరుగులతోటి ఉన్నారు. ఆకాశ్దీప్ 2 వికెట్లు, Ashwin ఓ వికెట్ పడగొట్టారు. ఒకవేళ ఈ మ్యాచ్ రద్దయినా సిరీస్ మాత్రము టీమిండియాదే. ఎందుకంటే ఒకవేళ ఈ మ్యాచ్ డ్రా అయినట్లయితే 1-0 తేడాతోటి ఇండియా సిరీస్ను చేజిక్కించుకుంటుంది. అయితే ఇప్పటికే 2 టెస్టుల సిరీస్లో 1-0 ఆధిక్యంలో ఉన్నటువంటి ఇండియా ఈ మ్యాచ్ డ్రా అయినా కొత్తగా కోల్పోయేది ఏమీ లేదు. కానీ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్కు చేరాలంటే మాత్రం ఈ మ్యాచ్లో గెలిస్తే మరింత ఈజీగా మనము WTC ఫైనల్స్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ మ్యాచ్ డ్రా అయితే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మిగిలినటువంటి 8 మ్యాచ్లు, 8 మ్యాచ్లలో 3 మ్యాచ్లు న్యూజిలాండ్ తోటి, 3 మ్యాచ్లు ఆస్ట్రేలియా తోటి ఆడేది ఉంది. ఈ 8 మ్యాచ్లలో కనీసం 4 లేదా 5 మ్యాచ్లను గెలవాల్సినటువంటి అవసరం ఉంటుందని క్రికెట్ వర్గాలు చెబుతున్నటువంటి మాట. ఒకవేళ బంగ్లాదేశ్ తోటి రెండవ టెస్ట్ మ్యాచ్ జరిగి భారత్ గెలిస్తే WTC ఫైనల్స్కు చేరుకోవటము మరింత సులువు అవుతుంది. మరి రాబోయేటటువంటి 3 రోజుల్లో ఆ వర్షం ఇబ్బంది కలిగించకుండా ఉంటే బంగ్లాదేశ్ను 2 సార్లు ఆల్అవుట్ చేసి అదే సమయంలో ఇండియా చాలా వేగంగా పరుగులు చేసి ఈ మ్యాచ్ను గెలుస్తుందేమో చూడాలి. ఎందుకంటే ఆ గతంలో చాలాసార్లు చాలా సందర్భాలలో ఒక టెస్ట్ మ్యాచ్ 3 రోజులలోనే ముగించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి ఇండియాలో పర్టికులర్గా. ఎందుకంటే స్పిన్ పిచ్ల పైన 3 రోజుల్లోనే టెస్ట్ మ్యాచ్ ముగిసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ కాన్పూర్ టెస్టుకు 3 రోజుల ఆట మిగిలి ఉంది కాబట్టి ఈ 3 రోజుల ఆటలో వర్షం ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మిగిలినటువంటి 3 రోజుల్లో భారత బౌలర్లు బంగ్లాదేశ్ బ్యాటర్లను 2 సార్లు ఆల్అవుట్ చేసి ఇండియా ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే మరి ఇప్పటికే WTC పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఇండియా తన అగ్రస్థానాన్ని మరింత సుస్థిరం చేసుకుని మరి ఫైనల్స్కు చేరేటటువంటి అవకాశాలు మరింతగా మెరుగవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అలా జరగాలని చెప్పేసి ఆశిద్దాం.